రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా వినండి, నవంబర్ మాసంలో యాసంగి పంటల సాగులో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో యాసంగి కాలంలో దాదాపుగా యాభై లక్షల ఎకరాల విస్తీర్ణంలో రకరకాల పంటలను రైతులు సాగు చేస్తున్నారు. ప్రధానంగా వరి, మొక్కజొన్న, శనగ, వేరుశనగ, నువ్వులు, మినుము, పెసర, ప్రొద్దుతిరుగుడు మరియు కుసుమ పంటలను అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. కాబట్టి రైతులు మన వాతావరణానికి అనుకూలంగా పంటల సాగులో సమగ్ర యాజమాన్య పద్ధతులను అవలంబించడం ద్వారా అధిక దిగుబడులు పొందేందుకు తగు జాగ్రత్తలు పాటించాలి. ముందుగా మన తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన పంట అయినటువంటి వరిలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. రైతులు వానాకాలం వరి పంట పూర్తి చేసి యాసంగి వరి పంట మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. యాసంగిలో దమ్ము చేసే నారుమడిలో మండెకట్టిన విత్తనాలను వేయడం తప్పనిసరి. అయితే రాత్రి ఉష్ణోగ్రతలు పన్నెండు డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గినప్పుడు చలి తీవ్రత పెరిగి సరిగా నారు ఎదగక ఎర్రబడి కొన్నిసార్లు నారు చనిపోతుంది. రెండు గుంటల నారుమడికి రెండు కిలోల నత్రజని, ఒక కిలో విత్తనం చల్లే ముందు, మరో కిలో విత్తనం చల్లిన పన్నెండు నుంచి పద్నాలుగు రోజులకి వేయాలి. అలాగే ఒక కిలో భాస్వరం మరియు ఒక కిలో పొటాష్నిచ్చే ఎరువులను దుక్కిలో వేసుకోవడం మంచిది. వీటితో పాటు రెండు క్వింటాళ్ల మాగిన కోళ్ల ఎరువు లేదా గొర్రెల ఎరువు లేదా వర్మీ కంపోస్టును వేసి కలియదున్నుకోవాలి. నారుమడికి చలి సమస్యను అధిగమించడానికి నారుమల్లపైన ఇనుప చువ్వలు లేదా వెదురు కర్రలతో ఊతమిచ్చి పైన పలుచని పాలిథిన్ షీట్ లేదా ఖాళీ ఎరువుల సంచులతో తయారు చేసిన పట్టాలతో సాయంత్రం వేళల్లో కప్పి ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే తీసివేయాలి. యాసంగిలో వరి నారుమడిలో జింక్ లోప లక్షణాలు ఎక్కువగా కనబడతాయి. కావున జింక్ లోప సవరణకు లీటరు నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ను పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఇనుపధాతు లోపం కనిపించినట్లయితే లీటరు నీటికి ఐదు గ్రాముల అన్నబేది మరియు ఒక గ్రామ్ నిమ్మ ఉప్పు కలిపి పిచికారీ చేసుకుంటున్నట్టయితే మనకి ఇనుపధాతు లోపం సవరించుకోవచ్చు. నారు ఆరోగ్యంగా పెరగడానికి పైపాటుగా యూరియా వేసినప్పుడు ఒక కిలో యూరియాకి రెండు గ్రాముల కార్బండిజం మరియు మ్యాంకోజబ్ మిశ్రమ మందును కలిపి వేసుకోవాలి. రాత్రి వేళల్లో నీరు నిండుగా ఉంచి తెల్లవారుజామున తీసివేసి క్రొత్త నీరును నారుమడికి అందించాలి. ఈ విధంగా మనం వేసవికాలానికి నారుమడిని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మొక్కజొన్నలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. యాసంగిలో సాధారణంగా నవంబర్లోగా మనం మొక్కజొన్నను విత్తుకోవాలి. అలాగే బరువైన మరియు తేమను నిలుపుకునే నేలల్లో వరి కోతల అనంతరం నవంబర్ నుంచి డిసెంబర్ మాసాల్లో మొక్కజొన్నను విత్తుకోవచ్చు. బోదెలు మరియు సాళ్ళ పద్ధతిలో బోదెకు పైనుండి ఒకటి బై మూడవ వంతు ఎత్తులో విత్తుకోవడం వలన చలి ప్రభావం నుంచి మొలకెత్తే నష్టం మనం తగ్గించుకోవచ్చు. అలాగే విత్తనాన్ని కూడా కాపాడుకోవచ్చు. విత్తనం విత్తిన తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు కలుపు లేకుండా అంతర్కృషి చేసుకోవాలి. సాధారణంగా యాసంగి సాగుకు ఎనభై నుంచి తొంభై ఆరు కిలోల నత్రజని ఒక ఎకరానికి అవసరం పడుతుంది. అంతర్కృషి చేసిన తర్వాత నలభై శాతం నత్రజనిని మొక్క నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు అంటే ఇరవై రోజులకి, ఇరవై ఐదు శాతం నత్రజనిని మొక్క ఎనిమిది ఆకు దశలో ఉన్నప్పుడు మనం వేసుకోవాలి. ఈ విధంగా మనం మొక్కజొన్నలో యాజమాన్యం పాటించినట్టయితే అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంది. తర్వాత మన జిల్లాలో ప్రధానంగా పండిస్తున్న పంట శనగ పంట. శనగ పంటలో ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. యాసంగిలో శనగ పంటను నవంబర్ మొదటి పక్షం వరకు వేసుకోవచ్చు. నేలను మెత్తగా దున్ని ఉంచి మొలక శాతం మరియు సరైన మొక్కల సాంద్రత ఉండేలా చూసుకోవాలి. అవసరం మేరకు ఒకటి నుంచి రెండు తేలికపాటి తడులను విత్తిన ముప్పై ఐదు నుంచి నలభై రోజులకు, అలాగే యాభై ఐదు నుంచి అరవై రోజులకు ఇచ్చినట్లయితే మంచి దిగుబడులను పొందవచ్చు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో పొలంలో నీరు నిలవకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఇంకొక పంట వేరుశనగ చూసినట్టయితే మనకి యాసంగిలో వేరుశనగ పంటను మన ఉత్తర తెలంగాణలో అక్టోబర్ రెండవ పక్షంలోపు, అలాగే దక్షిణ తెలంగాణలో నవంబర్ రెండవ పక్షం వరకు విత్తుకోవచ్చు. ఈ పంటను విత్తిన నలభై ఐదు రోజుల తర్వాత రాత్రి ఉష్ణోగ్రతలు పదహారు నుంచి ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్గా ఉన్నప్పుడు ఆకుమచ్చ తెగులు, త్రుప్పు తెగులు లేదా కుంకుమ తెగులు సోకి పంట నష్టం జరుగుతుంది. ఈ ఆకుమచ్చ తెగులు నివారణకు అలాగే కుంకుమ తెగులు నివారణకు రెండు గ్రాముల మ్యాంకోజెబ్ మందును రెండు పాయింట్ ఐదు గ్రాముల లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనకి తెగులు ఉధృతి తగ్గుతుంది. మరొక పంట ప్రొద్దుతిరుగుడు పంట. యాసంగిలో ప్రొద్దుతిరుగుడు పంటను కాలువలు మరియు బోదెల పద్ధతిలో నవంబర్ రెండవ పక్షం వరకు విత్తుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి అరవై రోజుల పైరులో చలి వాతావరణంలో ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు సోకి నష్టం కలిగిస్తుంది. దీని నివారణకు ప్రొపికొనాజోల్ ఒక మిల్లీ లీటరు లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనకి ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు నివారించబడుతుంది. అలాగే మనకి పప్పుధాన్య పంటలు చూసుకుంటున్నట్టయితే పెసర మరియు మినుము పంటలు ప్రధానంగా యాసంగిలో సాగు చేస్తున్నాం. యాసంగిలో పెసర మరియు మినుము పంటను అక్టోబర్ వరకు లేదా వానాకాలం వరి తర్వాత పంటగా పదిహేను నవంబర్ నుంచి డిసెంబర్ మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. చలి వాతావరణ పరిస్థితుల్లో త్రుప్పు లేదా కుంకుమ తెగులు ఆశిస్తుంది. దీని నివారణకు మ్యాంకోజబ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే మనకి వర్షాభావ పరిస్థితుల్లో నీరు తక్కువగా ఉన్న ప్రదేశాల్లో రైతులు భూమిని ఖాళీగా ఉంచకుండా కుసుమ పంటను సాగు చేసుకోవడం ద్వారా లాభం పొందవచ్చు. యాసంగిలో కుసుమను నవంబర్ మొదటి పక్షం వరకు విత్తుకోవచ్చు. రాత్రి ఉష్ణోగ్రతలు పన్నెండు నుంచి పదిహేను డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు మబ్బులతో కూడిన ఆకాశం ఉన్నట్లయితే కుసుమ పంటలో పేనుబంక మరియు ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు సోకే అవకాశం ఉంటుంది. పేనుబంక నివారణకు డైమిథయేట్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు నివారణకు మ్యాంకోజబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. దీనిని ఏడు నుంచి పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకుంటున్నట్టయితే కుసుమ పంటలో ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులును నివారించవచ్చు. మనం కూరగాయ పంటల్లో సస్యరక్షణ చర్యలు చూసినప్పుడు నవంబర్ మాసంలో టమాటోలో ఎక్కువగా కాయతొలుచు పురుగు ఉంటుంది. కాయతొలుచు పురుగు నివారణకు నాటిన ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు రోజులకు ఫ్లూబెండామైడ్ జీరో పాయింట్ మూడు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. మొక్కల పెరుగుదల దశలో నాటిన ముప్పై రోజుల నుండి పూత వరకు ఐదు శాతం వేపగింజల కషాయాన్ని పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. రసం పీల్చే పురుగులనేటువంటి తామర పురుగులు, పచ్చదోమ వీటి నివారణకు డైమిథయేట్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
అలాగే కూరగాయల్లో ప్రధాన పంట అయినటువంటి మనకి మిర్చి ఈ పరిస్థితుల్లో అంటే నవంబర్ మాసంలో మిరప పంటను ఆశించే తెగుళ్ళు వాటి యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్టయితే మనకి ప్రధానంగా వేరుకుళ్ళు లేదా ఎండు తెగులు ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించిన మొక్కలు పసుపు రంగులోకి మారి వాడిపోతాయి. కాండం లోపల చీల్చి చూస్తే నల్లని చారలను మనం గమనించవచ్చు. వేర్లు నల్లగా మారి వేరు నుండి కాండం పైకి నలుపు రంగు చారలను గమనించవచ్చు. వేరు, కాండం, మొక్క కణజాలాలు కుళ్ళి మెత్తబడి మొక్క ఎండి చనిపోతుంది. దీని నివారణకు లీటరు నీటికి మూడు గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ కలిపిన ద్రావణాన్ని మొక్కల మొదళ్ల దగ్గర పోయాలి. సమగ్ర నివారణ చర్యలో భాగంగా తొంభై కిలోల పశువుల ఎరువు, పది కిలోల వేపపిండి, రెండు కిలోల ట్రైకోడర్మా విరిడి కలిపి వృద్ధి చేసిన మిరప పంట సాళ్ళలో వేసుకోవాలి. తెగుళ్ల సమస్య ఎక్కువగా ఉంటే పంట మార్పిడి చేసుకోవాలి. మిరపలో ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్య వైరస్ తెగుళ్ళు. మిరపను చాలా రకాల వైరస్ తెగుళ్ళు ఆశించి నష్టం కలగజేస్తాయి. కానీ గత ఐదు నుంచి ఆరు సంవత్సరాలలో ఆకుముడత అంటే కుకుంబర్ మొజాయిక్ వైరస్ మరియు నెక్రోసిస్ వైరస్ అధికంగా ఆశించి నష్టం కలగజేస్తుంది. ఆకుముడత ఆశించిన మిరప మొక్కల్లో ఆకులు చిన్నవిగా మారి పైకి ముడుచుకొని పడవ ఆకారంలో ఉంటాయి. ఆకుల మీద బొబ్బలుగా ఏర్పడి ముడుచుకుంటాయి. ఈ తెగులు తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది. అలాగే కుకుంబర్ మొజాయిక్ వైరస్ చూసినట్టయితే మొక్కలు గిడసబారి ఎదుగుదల లోపిస్తుంది. ఆకుల్లో పత్రహరితం కోల్పోయి ఆకారం మారిపోయి మొజాయిక్ లక్షణాలు కనిపిస్తాయి. పూత, కోత ఏమీ ఉండదు. ఈ వైరస్ పెనుబంక ద్వారా వ్యాపిస్తుంది. మొవ్వుకుళ్ళు తెగులు ఆశించిన మొక్కలు చిగుర్లు ఎండిపోతాయి. కాండంపై నల్లని నిర్దిష్ట ఆకారం లేని మచ్చలు ఏర్పడి క్రమేపీ చారలుగా మారుతాయి. ఆకులపై వలయాలుగా నెక్రోటిక్ మచ్చలు ఏర్పడి పండుబారి రాలిపోతాయి. ఈ తెగులు తామర పురుగుల ద్వారా వ్యాపిస్తుంది. ఈ తెగుళ్ల యాజమాన్యం చూసుకున్నట్టయితే పొలం గట్ల మీద వైరస్ క్రిములకు స్థావరాలైన కలుపు మొక్కలు లేకుండా శుభ్రం చేసుకోవాలి. పొలం చుట్టూ రెండు నుంచి మూడు వరుసల సజ్జ, జొన్న లేదా మొక్కజొన్నను రక్షణ పంటగా వేసుకోవాలి. సేంద్రియ ఎరువులు వాడి సమతుల్య యాజమాన్యం పాటించాలి. వైరస్ తెగులు సోకిన మొక్కలను పీకి కాల్చిపారేయాలి. గ్రీజు పూసిన పసుపు రంగు అట్టలను పొలంలో అక్కడక్కడా ఉంచితే తెల్లదోమ ఉధృతిని తెలుసుకొని కొంతవరకు నివారించవచ్చు. తెల్లదోమ నివారణకు ఐదు శాతం వేపగింజల కషాయం లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పెనుబంక నివారణకు పిప్రోనిల్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే తామర పురుగుల నివారణకు స్పైనోసాడ్ జీరో పాయింట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ జీరో పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటి కలిపి మందులను మారుస్తూ పిచికారీ చేసుకోవాలి. వైరస్ తెగుళ్లను నియంత్రించాలంటే వాటిని వ్యాపింపజేసే రసం పీల్చే పురుగులను అరికట్టడం ద్వారానే వీలవుతుంది. రైతులు ప్రస్తుత పరిస్థితుల్లో రైతులు ఎదుర్కొంటున్న పురుగు తెగుళ్ల సమస్యలను ఇంతకు ముందుగా వివరించిన సూచనలు పాటిస్తూ రైతులు లాభం పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు నవంబర్ మాసంలో యాసంగి పంటల సాగులో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉంది. పగటి ఉష్ణోగ్రత ముప్పై ఒక్క డిగ్రీల నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పద్దెనిమిది నుంచి ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై ఐదు నుంచి ఎనభై శాతం మరియు మధ్యాహ్నం నలభై నుంచి యాభై శాతం మధ్య ఉండవచ్చు. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గేయం వింటారు.
అరస దప్పిన వారి సేను గొయ్యరాదురా, వర్తం దప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను గొయ్యరాదురా, వర్షం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆహా వింటి ముందడ చింత చెట్టు పెట్టవద్దురా, వింటి వెనుక చేదవాయి తోడరాదురా.
ఆ ఇంటి ముంగట చింత చెట్టు పెట్టరాదురా, ఇంటి వెనుక చేదవాయి లోడరాదురా.
ఆహా వింటి ముందడ చింత చెట్టు పెట్టవద్దురా, వింటి వెనుక చేదవాయి తోడరాదురా.
ఆ ఇంటి ముంగట చింత చెట్టు పెట్టరాదురా, ఇంటి వెనుక చేదవాయి దోడరాదురా.
ఆహా వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వర్షం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆహా వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వర్ధం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ ఊరు పక్కన మక్క చేను వెయ్యరాదురా, ఊళ్ళో ఉన్న ప్రజల బాధ పాడరాదురా.
ఆ ఊరు పక్కన మక్క సేను ఎయ్యరాదురా, ఊళ్ళో ఉన్న పదల బాధ వాడరాదురా.
ఆ ఊరు పక్కన మక్క చేను వెయ్యరాదురా, ఊళ్ళో ఉన్న ప్రజల బాధ పాడరాదురా.
ఆ ఊరు పక్కన మక్క సేను ఎయ్యరాదురా, ఊళ్ళో ఉన్న పదల బాధ వాడరాదురా.
ఆ వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆరిపోయిన పుంటి కూర వండవద్దురా, మర్రి చెట్టు కింద పాలు తాగరాదురా.
ఆ వారిపోయిన పుంటి కూర వండరాదురా, మర్రి చెట్టు కింద పాలు దాగరాదురా.
ఆ వారిపైన పుంటి కూర వండవద్దురా, మర్రి చెట్టు కింద పాలు తాగరాదురా.
ఆ వారిపోయిన పుంటి కూర వండరాదురా, మర్రి చెట్టు కింద పాలు దాగరాదురా.
ఆ వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ వరుసలేన వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ ఉన్న ఉల్ల కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడేకే వప్పు ఇచ్చి వడిగరాదురా.
ఆ ఉన్న ఉల్లే కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడికి వప్పునిచ్చి వడగరాదురా.
ఆ ఉన్న ఉల్ల కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడేకే వప్పు ఇచ్చి వడిగరాదురా.
ఆ ఉన్న ఉల్లే కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడికి వప్పునిచ్చి వడగరాదురా.
ఆ వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను గొయ్యరాదురా, వరదం తప్పిన గురిని పాదం పట్టరాదురా.
ఆహా, వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను గొయ్యరాదురా, వరదం తప్పిన గురిని పాదం పట్టరాదురా.
ఆహా, పగిలిపోయిన కుండలిల్లు తాగరాదురా, పాకురెక్కిన బండ పైన నడువరాదురా.
ఆ పలిగిపోయిన కుండ నీళ్లు దాగరాదురా, పాకురెక్కిన బండ పైన నడవరాదురా.
కార్యక్రమంలో ఇప్పుడు వినండి రైతులకు ఉపయోగపడే డిజిటల్ వ్యవసాయం గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ జె సునీల్ గారు అందించిన వివరాలు.
తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. డిజిటల్ వ్యవసాయం అంటే రైతులు వ్యవసాయ కార్యకలాపాలలో సమాచార సాంకేతికత, మొబైల్ అప్లికేషన్లు, ఉపగ్రహ డేటా, సెన్సార్లు, డ్రోన్లు మరియు కృత్రిమ మేధస్సు వంటి డిజిటల్ పరికరాలను ఉపయోగించి పంటలను పర్యవేక్షించడం, నిర్ణయాలు తీసుకోవడం మరియు మార్కెట్ను అనుసంధానించడం. ఒక్క మాటలో చెప్పాలంటే సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆధునిక వ్యవసాయాన్నే డిజిటల్ వ్యవసాయం అంటారు. దీన్ని మనం స్మార్ట్ ఫార్మింగ్ అని కూడా అంటారు. డిజిటల్ వ్యవసాయంలో రైతులు వాతావరణ సమాచారం, నేల తేమ స్థాయి, నీటి వినియోగం, పురుగుల నివారణ మరియు మార్కెట్ ధరలను తమ మొబైల్ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. అది ఎలా అనుకుంటారా? గత కొన్ని దశాబ్దాలుగా సాంకేతికత మానవ జీవితంలోని ప్రతి అంశాన్ని మార్చేసింది. వ్యవసాయ రంగం దానికి మినహాయింపు కాదండోయ్. ఆధునిక వ్యవసాయంలో మొబైల్ యాప్లు ఒక ముఖ్యమైన సాధనంగా అవతరించాయి. నేటి రోజుల్లో దాదాపు ప్రతి రైతు దగ్గర మొబైల్ ఫోన్ ఉంటుంది. ఒకప్పుడు మొబైల్ను కేవలం మాట్లాడడానికి మాత్రమే వాడేవారు. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ సహాయంతో అదే మొబైల్ ఫోన్ రైతులకు సలహాలు ఇచ్చే స్నేహితుడిగా, మార్కెట్ ధరలు చెప్పే సాధనంగా, వాతావరణ సూచనలు అందించే పరికరంగా, మరీ ముఖ్యంగా చెప్పాలంటే రైతు పాఠశాలగా ఉపయోగపడుతుంది. ముందుగా మనం ఈ మొబైల్ యాప్లు వాటి ప్రధాన ఉపయోగాలు తెలుసుకుంటే గనక, మొదటిది వాతావరణ సూచనలు. రైతులకు అత్యంత ముఖ్యమైన సమాచారంలో వాతావరణం ఒకటి. పంటల సాగు, నాటడం, నీటిపారుదల మరియు కోతకు వాతావరణ అంచనాలు కీలకం. ఈ మొబైల్ యాప్లు వాతావరణాన్ని, వాటి సమాచారాన్ని మనకు అందిస్తూ ఉంటాయి. ఉదాహరణకు చెప్పాలంటే వర్షం ఎప్పుడొస్తుంది, ఉష్ణోగ్రత మరియు గాలి వేగం ఎలా ఉంటాయి, వాటి వివరాలను తెలియజేస్తాయి. ఈ సమాచారం ఆధారంగా రైతులు తమ వ్యవసాయ పనులను ముందుగానే ప్రణాళికలో చేసుకోవచ్చు.
రెండవది మార్కెట్ ధరలు. తమ ఉత్పత్తులకు సరైన ధర పొందడం రైతులకు ఎల్లప్పుడూ ఒక పెద్ద సవాలే. మొబైల్ యాప్లు వివిధ మార్కెట్లోని ప్రస్తుత పంట ధరలను అందిస్తాయి. అవి ఎలా అంటే రైతులు తమ పంటలను ఎప్పుడు ఎక్కడ విక్రయిస్తే మంచి ధర లభిస్తుందో ఈ సమాచారం ద్వారా నిర్ణయించుకోవచ్చు. దీనివల్ల మధ్యవర్తుల ప్రమేయం తగ్గి రైతులకు లాభాలు పెరుగుతాయి. మూడవది పంట సలహాలు. చాలా వ్యవసాయ యాప్లు పంటల సాగులు పద్ధతులు, తెగుళ్ళు మరియు వ్యాధుల నివారణ మరియు పోషక నిర్వహణపై సలహాలు ఇస్తూ ఉంటాయి. రైతులు తమ పంటలకు సంబంధించిన సమస్యలను ఫోటో తీసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. నిపుణులైన వ్యవసాయ శాస్త్రవేత్తలు వారికి పరిష్కార మార్గాలను సూచిస్తారు. దీనివల్ల రైతులు ఖర్చులను తగ్గించుకోవచ్చు. చాలామంది రైతులకు ప్రభుత్వం అందిస్తున్న వివిధ పథకాలు, సబ్సిడీలు మరియు రుణ సదుపాయాల గురించి సరైన అవగాహన ఉండదు. మొబైల్ యాప్ల ద్వారా ఈ పథకాల వివరాలు, సమగ్ర సమాచారాన్ని ఒకే చోట అందిస్తాయి. రైతులు తమకు ఏ పథకం వర్తిస్తుందో తెలుసుకొని దరఖాస్తు చేసుకోవడానికి ఈ యాప్లు చాలా తోడ్పడతాయి. డిజిటల్ మార్కెటింగ్లో ఈ యాప్ల పాత్ర కీలకంగా ఉంటుంది. రైతులు నేరుగా వినియోగదారులకు లేదా వ్యాపారుల పంటలకు అమ్మే అవకాశం లభిస్తుంది. ఇలా చూసుకుంటే కనుక మీకోసం కొన్ని ఉపయోగకరమైన మొబైల్ యాప్స్ ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అందులో మొదటిది కిసాన్ సువిధ. ఈ యాప్ రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం ప్రారంభించిన యాప్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు, పశుసంవర్ధక సమాచారం ఇందులో లభిస్తుంది. అంతేకాకుండా వాతావరణ సూచనలు, మార్కెట్ ధరలు, పంటల బీమా సమాచారం కూడా ఈ యాప్లో మీకు లభిస్తుంది. రెండవది ప్లాంటిక్స్ యాప్. ఇది జర్మనీ సంస్థ అభివృద్ధి చేసిన యాప్. మొక్క ఫోటో తీస్తే చాలు, దీని యొక్క వ్యాధులు, పురుగుల నష్టం గుర్తించి పరిష్కార సూచనలు మీకు ఇస్తుంది. దీనివల్ల పంట నిర్వహణ సలహాలు, రైతులకు కమ్యూనిటీ ద్వారా అనుభవాలు పంచుకోవడం ఇలాంటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మూడవది పూసా కృషి. రెండు వేల పదహారులో ప్రారంభించబడిన ఈ యాప్ ఐసీఆర్ ఏఐఆర్ఐ అభివృద్ధి చేసిన కొత్త సాంకేతిక వంగడాల గురించి రైతులకు తెలియజేస్తుంది. కొత్త పంట రకాలు, వనరుల సంరక్షణ పద్ధతులు, ఆధునిక వ్యవసాయ యంత్రాల వినియోగం ఇలాంటి మరెన్నో విషయాలు ఈ యాప్లో సమృద్ధి చేయబడి ఉన్నాయి. మూడవది ఖేతీబడి. ఈ ఖేతీబడి యాప్ సేంద్రియ వ్యవసాయం కోసం ఇది ప్రత్యేకంగా రూపొందించబడిన యాప్. దీనివల్ల రైతులకు సహజ పద్ధతుల్లో సమాచారం అందిస్తుంది. ఇది రసాయనాల వినియోగం తగ్గించడంతో పాటు మీకు ప్రాంతీయ భాషల్లో అయిన హిందీ, మరాఠీ, ఇంగ్లీష్, గుజరాతీ భాషల్లో ఇది మీకు అందుబాటులో ఉంటుంది. మీకు కనుక ఎస్ఎంఎస్ సేవల నుంచి సమాచారం రావాలి అనుకుంటే ఎం కిసాన్ పోర్టల్ అనే ఒక యాప్ ఉంటుంది. దీనిలో రైతులకు వారి భాషల్లోనే ఎస్ఎంఎస్ రూపంలో సలహాలు పెంపొందుతాయి. ఇలా ప్రతి యాప్ మార్గదర్శకుడిగా ఉండి పంటల ఉత్పత్తి మరియు ఆదాయాన్ని పెంచడంలో ఉపయోగపడుతుంది.
ఇవే కాకుండా తెలంగాణలో రైతు బంధు సమాచారం కోసం తెలంగాణ రైతు బంధు యాప్ అనేది ఉంది. తెలంగాణ ప్రభుత్వ పథకాల సమాచారం మరియు రిజిస్ట్రేషన్ స్థితి మరియు ఆర్థిక లావాదేవీల సమాచారం తెలుసుకోవడానికి ఈ యాప్ అనేది మీకు ఉపయోగపడుతుంది. పిఎం ఫసల్ బీమా యోజన ఈ యాప్ ద్వారా పంట బీమా వివరాలు, క్లెయిమ్ స్థితి తెలుసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా ఫెర్టిలైజర్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే వాతావరణంలో పంటల సలహాలు, మార్కెట్ ధరలు మరియు రైతు శిక్షణ వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. ఈ యాప్ పేరు వచ్చేసి IFFCO Kisan app. Agri market app ద్వారా సమీపంలోని మార్కెట్ ధరలను తెలుసుకోవచ్చు. ఈ మార్కెట్ ధరలు తెలుసుకోవడం ద్వారా రైతులు తమ పంటలను ఎక్కడ అమ్మితే లాభం ఎక్కువగా వస్తుందో వాటి వివరాలు మీరు ముందే తెలుసుకోవచ్చు. ఇలాంటి యాప్స్ మరెన్నో ఉన్నాయి. సో రైతులకు ముఖ్య సలహాలు ఏంటంటే, ముందుగా ఏదైనా ఒక అప్లికేషన్ వ్యవసాయంలో యూజ్ చేయాలనుకుంటే దానికి సరైన అప్లికేషన్ ఎంచుకోవాలి. ఎలా అంటే ప్రభుత్వం ఆమోదించిన యాప్ మాత్రమే ఎంచుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతూ ఉండాలి. తాజా సమాచారం మరియు కొత్త ఫీచర్ల కోసం యాప్ను ఎల్లప్పుడూ అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇంటర్నెట్ కనెక్షన్ అనేది తప్పనిసరి. మరియు యాప్ ద్వారానే కాకుండా సమాచారాన్ని నిపుణులతో సంప్రదించండి. ఇలా నిపుణులతో సంప్రదించడం వల్ల ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు స్థానిక వ్యవసాయ అధికారులు మీకు అందుబాటులో ఉంటారు. వీటి వల్ల మీరు యాప్ ద్వారా వచ్చిన సమాచారాన్ని, నిపుణులు చెప్పిన సమాచారాన్ని రెండింటిని మీరు తెలుసుకొని మీరు సరైన డిసిషన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అవగాహన పెంచుకోండి. యాప్లు ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడానికి వీడియోలు చూడండి లేదా శిక్షణ తరగతులకు వెళ్ళండి. ఇలా ఈ డిజిటల్ వ్యవసాయంలో మొబైల్ యాప్స్ అనే కాకుండా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, డ్రోన్స్ మరియు రిమోట్ సెన్సింగ్, జిఐఎస్ వంటి అనేక సాంకేతికతలను ఉపయోగించి మనం స్మార్ట్ ఫార్మింగ్ అనేది చేయొచ్చు. ఇవన్నీ మనం ఉపయోగాలు తెలుసుకుంటే కనుక దీంట్లో డిజిటల్ వ్యవసాయంలో కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. మొదటిది ఏంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ మరియు స్మార్ట్ ఫోన్ లభ్యత పరిమితం. రెండవది రైతుల్లో డిజిటల్ సాక్షరత అవగాహన అనేది తక్కువ. మూడవది అప్లికేషన్ భాష మరియు సాంకేతిక అవగాహన లోపం. నాలుగవది డేటా ప్రైవసీ మరియు సెక్యూరిటీ సమస్యలు. ముందుగా రైతులు ఈ డేటా ప్రైవసీ, సెక్యూరిటీ సమస్యలు ఎందుకు తలెత్తాయంటే, ఏదైనా మన సమాచారాన్ని మనం వాళ్ళకి ఎవరైతే యాప్లో కనుక పెడితే కనుక అది సెక్యూరా కాదా, లేకుంటే ఎవరికైనా తెలిస్తే మనకు రైతు బంధు అనే సమస్యలు, లేదు అంటే బీమా సమస్యలు ఏదైనా వస్తాయని వారు ముందే అనుకొని దీనివల్ల వాళ్ళు డేటా అనేది షేర్ చేయడానికి ఇష్టపడరు.
ఈ డిజిటల్ వ్యవసాయం భారతీయ వ్యవసాయ రంగానికి ఒక కొత్త దిశ చూపిస్తుంది. మొబైల్ యాప్స్, సెన్సార్లు, డ్రోన్లు మరియు డేటా విశ్లేషణ పద్ధతులు రైతులను స్మార్ట్ రైతులుగా మార్చబోతున్నాయి. భవిష్యత్తులో రైతులు డిజిటల్ సాధనాలను సమర్థవంతంగా ఉపయోగిస్తే సుస్థిర, లాభదాయక మరియు సాంకేతిక ఆధారిత వ్యవసాయం సాధ్యమవుతుంది. సారాంశం ఏమిటంటే, డిజిటల్ వ్యవసాయం అంటే మీకు ముందే చెప్పాను, సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆధునిక వ్యవసాయం. దీంట్లో మొబైల్ అప్లికేషన్లు రైతులకు వాతావరణం నుండి మార్కెట్ ధరల వరకు సమగ్ర సమాచారం అందిస్తూ వ్యవసాయాన్ని తెలివైన నిర్ణయాలతో ఆధారపడి ముందుకు తీసుకెళ్లడానికి చాలా ఉపయోగపడుతుంది. డిజిటల్ పద్ధతులు గ్రామీణ భారతదేశాన్ని స్మార్ట్ వ్యవసాయ దేశంగా మార్చగలవు. మనం ఒక వాస్తవ ఉదాహరణని గమనించినట్టయితే, కర్ణాటకలోని రమేష్ అనే రైతు స్థానిక వ్యాపారులు చెప్పే ధరలపై టమాటాలను అమ్మేవాడు. దాంతో తరచూ తక్కువ రేటు వచ్చేది. ఇప్పుడు మొబైల్ యాప్ల ద్వారా అగ్రి మార్కెట్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకొని అతను మార్కెట్ ధరలు, తన సమీపంలో ఉన్న వ్యవసాయ మార్కెట్ ధరల సమాచారాన్ని తెలుసుకొని, ఎక్కడైతే ఎక్కువ అతనికి అమ్మకానికి పెట్టుబడి వస్తుందో అక్కడ అతను అమ్మి ఒకే సీజన్లో అతని ఆదాయాన్ని ఇరవై శాతం పెంపొందించుకున్నాడు. సో దీన్ని బట్టి చూస్తే కనుక రైతులు ఎంత వ్యవసాయం చేశారని కాదు, ఎంత తెలివిగా వ్యవసాయం చేశారు అనేది ముఖ్యం. సో రైతు సోదరులకు నా విజ్ఞప్తి ఏమిటంటే, మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ సాంకేతికత మీ వ్యవసాయంలో జోడించుకొని ముందుకు వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. సో దీనివల్ల తద్వారా జాతీయ ఆహార భద్రత కూడా బలపడుతుంది. మనం రెండు వేల యాభై సంవత్సరానికి ఎంతైతే వన్ పాయింట్ సెవెన్ బిలియన్ ఉన్న పాపులేషన్కి ఫుడ్ మనం ప్రొడ్యూస్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు రైతులకు ఉపయోగపడే డిజిటల్ వ్యవసాయం గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ జె సునీల్ గారు అందించిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి పంట పొలాల కార్యక్రమం సమాప్తం.